ఈ రోజు సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా ఎస్డిపి ఆఫీస్ ఈడీ వచ్చి సర్ది చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ మతదత్వ ఎజెండాకు దేశవ్యాప్తంగా ఈ రోజు ఎస్డిపి పోరాడుతుంది అందుకోసంగానే ఎస్డిపి జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని మొన్న సోమవారం ఢిల్లీలో అరెస్ట్ చేయడం జరిగింది దాని తర్వాత పూర్తిగా ప్రతి స్టేట్ మా ఎస్జీపీ ఆఫీస్ మీద ఈడీ వచ్చి రైడ్ చేయడం జరిగింది ఈ రైడ్ యొక్క ముఖ్య వాళ్ళకు ఉద్దేశం ఏమనగా వాళ్ళు బీజేపీ పంపిన ఒక అటాక్ మా మీద కేవలం ఇది ఈడీ రైడ్ కాదు ఇది మా ఆఫీసుల మీద బీజేపీ రైడ్ చేసింది అంటే పెద్ద తేడా కాదు ఈడీ కాదు బీజేపీ రైడ్ ఇది బీజేపీ ఏదైతే మేము దేశవ్యాప్తంగా వక్కు బిల్లుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పోరాడుతున్నామో ఏదైతే దేశవ్యాప్తంగా ఈ బీజేపీ చేస్తున్న రాచకాలకి ఈ ఆర్ఎస్ఎస్ చేస్తున్న మతదాత ఎజెండా వ్యతిరేకంగా పోరాడుతున్నామో దాని పోరాట ఫలితమే ఈ రోజు మా ఆఫీస్కు ఈ ఈడీ ముసుగులో వచ్చిన బీజేపీ ఆర్ఎస్ఎస్ వీళ్లకు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి కానీ ఆర్ఎస్ఎస్ కానీ భయపడే ప్రసక్తే లేదు మీరు ఈడీలు కాదు బీడీలు కాదు వాళ్ళ అమ్మ వచ్చినా భయపడే ప్రసక్తే లేదు ఎందుకంటే మేము ఎటువంటి తప్పు చేయలేదు భారతదేశంలో ఒక ఒక చేత్తో భారత కాన్స్టిట్యూషన్ చేత పట్టుకొని భారత రాజ్యాంగాన్ని చేత పట్టుకొని భారత రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలోని మైనార్టీలకు బడుగులో బడుగు మలిన వర్గాల హక్కుల కోసం పోరాడే పార్టీ ఎస్డిపిఐ వాళ్ళు వారి కోసం పోరాడుతూనే ఉంటాము ఖచ్చితంగా అది మీ యొక్క ఈడీలు ఎన్ఐఏలు సిబిఐలు ఎవ్వరు వచ్చినా మమ్మల్ని ఏం చేయలేరు ఇది కూడా ఒక ఫాల్స్ కేసు ఈ రోజు మీడియా ముఖంగా మీరందరికీ తెలిసిందే ఉదయం ఒకటి నుంచి ఈడీ ఆఫీసు మా ఆఫీస్ లో రైడ్ చేస్తుంది వాళ్ళకి ఏం దొరకలేదు కేవలం జెండాలు పార్టీ జెండాలు పార్టీ కండువాలు అది కూడా తీసుకుపోమంటే వద్దులే అలా మేము తెలుసుకుంటాము అప్పటి నుంచి వెళ్ళారు ఏం సీజ్ చేయలేదు ఎటువంటి బుక్కులు కానీ ఎటువంటి డబ్బుల గురించి కానీ ఏది కానీ ఏం దొరకలేదు వాళ్ళే చెప్తున్నారు అయ్యా మీరు ఇంత పెద్ద పార్టీ అని నేషనల్ చర్చ ఉంది కదా ఎలా నడుపుతున్నారు దీని గురించి లేవు కదా మీ అంటే అయ్యా ఈ పార్టీని నడిపేది మా లాంటి పేదవాళ్ళే అందరూ పేదవాళ్ళు కలిసి చేతికి డబ్బులు వేసుకుని పార్టీ నడుపుతాము మాకు ఎటువంటి ఫండ్స్ లేవు మాకు ఎటువంటి ఫండ్స్ పై నుంచి కానీ కింద నుంచి కానీ మధ్య నుంచి కానీ లోపల నుంచి ఏం ఫండ్స్ రావు కేవలం మా జేబు డబ్బు వేసుకుని మేము ఖర్చు చేసుకుని నడుపుతాం అంటే వాళ్ళు కూడా అప్రిషియేషన్ చేసిపోతున్నారు ఈడీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా యాక్సాప్ కొట్టిపోతాం లోపల బయటకు చెప్పొద్దయ్యా మీలాంటి మంచి పార్టీ మీలాంటి మంచి సంఘ సేవకులు మన దేశానికి ఉండాలయ్యా ఏం చేస్తామయ్యా మా కర్మ ఇది మా పై నుంచి ఆర్డర్స్ వచ్చామంటున్నారు వాళ్ళు కూడా పెద్దగా అక్కడ ఏం దొరకలేదు ఏం లేదు క్లీన్ చిట్ ఇచ్చిపోయారు దానికి సాక్ష్యమే చెప్పండి ఓకే సెకండ్ అంటా సర్చ్ చేసి ఇక్కడ నో సీజ్ వాజ్ గన్ కాలేదు మరియు ఎటువంటి వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకువెళ్లేదు వాళ్ళకి ఇక్కడ ఏం లభించలేదు లభించడం దూర విషయం ఇక్కడ ఏదైనా ఉంటే కదా లభించేది ఇక్కడ ఏం లేదు జెండాలు కండువాలు తప్ప అది కూడా వాళ్ళు తీసుకువెళ్ళాము మేము మోసుకుపోయేమని చెప్పి వెళ్ళిపోయారు ఇక్కడికి వచ్చిన మీడియా వారికి తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు కార్యకర్తలకి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము ఈ ఈడీలకు ఎన్ఐఏలకు ఎట్టి పరిస్థితుల్లోనూ సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా పడదు భయపడదు ఈ వక్ చట్టం కానీ తర్వాత మీరు ఏ చట్టమైన ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే ఖచ్చితంగా ఎస్డిపిఐ ముందు వరుసలో నిలబడి రోడ్డు మీద ఉండి మీ మీద పోరాడుతుంది రాజ్యాంగాన్ని చేతకుని పోరాడుతుంది తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం వాళ్ళ అధికారులు అధికారులు మొత్తం ఒక ఐదు మంది వచ్చారు నుంచి వచ్చారు వాళ్ళు ఢిల్లీ చెప్పారు ఉదయమో దాదాపుగా ఏమేమి చెక్ చేసినారు వాళ్ళు ఏం లేవు అక్కడ నేను చెప్పినా కదా అవి చిట్టు కాగితాలు ఉన్నాయి దండు వాళ్ళు ఉన్నాయి అన్ని చూసినారు ఇక్కడే భోజనం తెప్పించుకున్నారు ప్రశాంతంగా మంచి భోజనం తగ్గుతా అడ్డ కూడా చెప్పాం మేమే ఇక్కడ ఫోన్లు మంచి భోజనం తెచ్చుకొని తిని పోయినారు ఫోన్లు ఏమన్నా ఫోన్లోకి వెళ్ళి ఏం సీజ్ చేయలేదు ఏం చెక్ చేయలేదు ఫోన్లు కూడా ఏం లేదు ఏం బ్యాలెన్స్ ఇది చేయలేదు అక్కడ ఏం లేదు అంత ఖాళీ ఉంది ఆ మీరు వచ్చి తీసుకొస్తాయి హోదా మీ పేరు హోదా నా పేరు ఇజాస్ నేను ఎంత నంద్యాల ఎస్డిపి అసెంబ్లీ అధ్యక్షుడు సబ్స్క్రైబ్ నా and press the bell icon.